మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీట్ దమ్మన్నపేట ఆదివాసుల తాళ్లపేట రేంజ్ కార్యాలయం ఎదుట నిరసన. తమపై అక్రమంగా పెట్టిన కేసులు కొట్టివేయాలని ఫారెస్ట్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన ఆదివాసీలు ఆదివాసీల కార్యాలయం లోపలికి రాకుండా గేటుకు తాళం వేసిన అధికారులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీట పేటలో ఆదివాసులు గత కొన్ని నెలల నుంచి పోడు వ్యవసాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆదివాసీలు అక్కడే గుడిసెలు వేసుకుని అటవీ భూమి చదును చేసి మొక్కజొన్న, కంది పంటలు వేసుకుని పోడు వ్యవసాయం చేస్తున్నారు. ఇటీవలే ఫారెస్ట్ అధికారులు వారి పంటలు ధ్వంసం చేసి అక్రమంగా భూమి చదును చేసిన వారిపై కేసులు పెట్టి జైలుకు పంపారు. దానికి నిరసనగా ఆదివాసీలు ఈ రోజు తాళ్లపేట రేంజ్ కార్యాలయంలో అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు. ఈ విషయం ముందే తెలుసుకున్న అధికారులు కార్యాలయం గేటుకు తాళం వేసి వారు లోపలికి రాకుండా అడ్డుకున్నారు. ఫారెస్ట్ అధికారులు వచ్చి తమ గోడు వినాలని కార్యాలయం గేటు వద్ద నిరసన తెలిపారు.
ఎఫ్ఆర్ఓ రావాలి, రావాలి. ఎఫ్ఆర్ఓ రావాలి. ఎఫ్ఆర్ఓ రావాలి, రావాలి. ఎఫ్ఆర్ఓ రావాలి, రావాలి. మాపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. మాపై పెట్టిన అక్రమ కేసులు, మాపై పెట్టిన అక్రమ కేసులు, మాపై పెట్టిన అక్రమ కేసులు
రామ్ రామ్. ఈరోజు మరి తాళ్లపేట రేంజ్లో ఉన్న, తాళ్లపేట పరిధిలో ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ గారిని కలవడానికి రావడం జరిగింది. మరి దమ్మన్నపేట కొత్త మామిడిపల్లి గ్రామంలోని దమ్మన్నపేట ఆదివాసీ నాయక బోర్డ్స్ మరి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి పోడు భూములకు సంబంధించిన కేసుల మీద అక్రమం కేసులు పెడుతున్నటువంటి దానికోసం ఆ ఎఫ్ఆర్ఓ గారిని కలవడానికి వస్తే మరి మా మీద జరుగుతున్నటువంటి కేసు పెట్టినటువంటి కేసులు అన్యాయమైన అక్రమంగా పెట్టారు. మరి ఈ కేసులకు సమాధానం తెలుసుకోవడానికి రావడం జరిగింది. మరి వస్తే మరి వాళ్ళు సమాధానం ఇచ్చే పరిస్థితులు లేకుండా మరి ఈ సుమారుగా 10, 10:30 సమయంలో రేంజ్కి తాళం, గేటుకు తాళం పెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు మేము లోపలికి పోలేని పరిస్థితి, బయట ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి దయచేసి ఈ సమాచారం ఎవరికైనా అంటే మీరు అధికారులుగా స్పందించి మరి మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.